రైతు సోదరులారా నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెరైటీ Prajwal Seeds వారి KAVYA TEJA అండి. ఒకసారి ఈరోజు తారీఖు వచ్చేసరికి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు నెల. రైతులు చాలామంది కొన్ని కొన్ని వెరైటీల్లో తాలుగాలు ఎక్కువ అవుతున్నాయండి, డ్యామేజ్ ఉంది, అసలు ఫ్రూట్ సెట్ అవ్వట్లేదండి, కాపు మాకు విపరీతంగా డ్రాప్ అవుతున్నది అంటున్నారండి. మన వెరైటీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయటం జరుగుతుందండి. చూడండి ఒకసారి చెట్టు యొక్క అడుగు భాగం నుంచి చూపిస్తాను మీకు, దాని క్యారెక్టర్స్ ఒకసారి మీతో షేర్ చేసుకుంటానండి. చూడండి ఒక రెండు నిమిషాలు చూడండి సార్. ఇదిగో సార్ చెట్టు కింద భాగం నుండి మొదలు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది తాలుగాయలు ఎక్కడ లేవండి. దాదాపుగా ఒక పది పదిహేను ఇరవై కాయల దాకా పండినాయండి. ఈరోజు తారీఖు చెప్పాను ఆల్రెడీ, డిసెంబర్ రెండో తారీఖుని. చూడండి కాపు కూడా చూడండి ఎలా ఉందో, ఎంత చిక్కదనంగా ఉందో. దీనికి బేసిక్గా ఏంటంటే అండి, మన క్యారెక్టర్ చెట్టు హైట్ పెరగటంతో పాటు కాసుకుంటే వెళ్తుందండి. రెండోది ఫ్లవర్ చాలా డ్రాపింగ్ తక్కువ అండి. చూడండి ఒకసారి మీకు ఫ్లవర్ కూడా చూపిస్తున్నాను. ఈ ఫ్లవర్ డ్రాప్ అవ్వటం తగ్గితే ఆటోమేటిక్గా మనది ఎమ్మటే పిన్నీసు ఫ్రూట్గా తయారయ్యేటటువంటి ఛాన్స్ ఉందండి ఎక్కువగా. అందువల్లనే మన వెరైటీ ఈ Prajwal Seeds వారి KAVYA వెరైటీ ఎమ్మటే కాపు సెట్ అవుతుందండి. దాంతోపాటు కాయ లెంత్ కూడా ఉందండి. చూడండి కాయ సైజు కూడా బాగుంది, కలర్ బాగుంది. దీనివల్ల మార్కెట్లో అధిక రేటు పడుతుందండి. రెండోది కోత కూడా అంటే లేబర్ ఖర్చు కూడా చాలా తగ్గిపోద్దండి. ఎందుకంటే కాయ సైజు ఉండటం వల్ల కోతకు అనుకూలంగా ఉంటుందండి. సో రైతు సోదరులారా, ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా కాపు చాలా చిక్కదనంతో చూడండి చీడపీడలను తట్టుకొని దిగుబడులను అధిక దిగుబడులను ఇచ్చేటటువంటి వెరైటీ కాబట్టి మన Prajwal Seeds వారి TEJA రకాలు ఎక్కువ డిమాండ్ పలుకుతున్నాయండి. కాబట్టి రైతులారా, పెట్టుబడి తక్కువతో దిగుబడులను ఎక్కువ సాధించాలంటే మన Prajwal Seeds వారి హైబ్రిడ్ చిల్లీస్ అండి. చూడండి ఎక్కడ డ్యామేజ్ లేవండి, గమనించగలరు. ఇప్పుడు ఉన్నటువంటి ఫ్లవర్ కూడా చూడండి, చాలా గ్రీనిష్గా ఉన్నటువంటి వెరైటీ అండి. హైట్ పెరుగుతుంది, కాపు చాలా చిక్కదనం అండి. రైతు సోదరులారా చూడండి, Prajwal Seeds వారి KAVYA TEJA వెరైటీ.